దుబాయిలో జరిగిన రోడ్డు ప్రమాదంలో విశాఖ పారిశ్రామిక ప్రాంతం కుంచుమాంబ కాలనీకి చెందిన దూబ కృష్ణ అనే వ్యక్తి మృతి చెందారు. దూబ కృష్ణ 6 సంవత్సరాలుగా దుబాయ్లో వెల్డర్గా విధులు నిర్వహిస్తున్నారు. ఈ నెల 5వ తేదీన చివరిగా తల్లిదండ్రులకు ఫోన్ చేసి మాట్లాడారు. గురువారం రాత్రి రోడ్డు ప్రమాదంలో మృతి చెందినట్లు ఫోన్ ద్వారా కుటుంబ సభ్యులకు యాజమాన్యం సమాచారాన్ని అందించారు. కుమారుడి మరణ వార్త విని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. గాజువాక డిపో నుండి శ్మశాన వాటిక వరకు మృతదేహాన్ని ఊరేగింపుగా తీసుకుని వెళ్లారు. ఈ కార్యక్రమంలో కరణంరెడ్డి నరసింగరావు, బీజేపీ నాయకులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
బాడీ రాలేదు. కూడా 6 సంవత్సరాల నుంచి లేదు. బాడీ వస్తుందో రాదో అనుకున్న టైంలో KNR sir, Madhavan sir వీళ్ళందరూ సహాయంతో, మళ్ళీ విజయప్రసాద్ అందరి సహాయంతో బాడీ మాకు వచ్చి బాడీ ఎలా అయితే మాకు ప్రతి మనిషిలో ఎలా అయితే మీ ద్వారా మాకు కొంచెం సహాయం దొరుకుతుందని కోరుకుంటున్నాను.
కుంచుమాంబ కాలనీకి చెందినటువంటి దూబ కృష్ణ అనే వ్యక్తి 6 ఏళ్ల క్రితం దుబాయ్లో మరి అక్కడ జీవనోపాధి నిమిత్తం వెళ్ళడం జరిగింది. మరి ఈ నెల 5వ తేదీన రోడ్డు ప్రమాదంలో అకాల మరణం చెందారు. వారి కుటుంబ సభ్యులంతా చాలా పేదవారు, చాలా ఆయన మీదే ఈ జీవనం వీళ్ళంతా కూడా జీవనం సాగిస్తున్నారు. ఇప్పుడు చాలా వాళ్ళు బాధపడుతున్నారు. ఎందుకంటే అత్యంత దురదృష్టకరం, ఆయన ఈ నెల 11వ తేదీన ఇండియా రావాల్సింది, ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేసుకున్నారు. అలాంటిది అంటే 14వ తేదీని దీపావళి, ఆ కుటుంబానికి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి అనుకున్నారు. కానీ ఆయన తీరం లోకానికి వెళ్ళిపోయారు. ఆయన చనిపోయినా సరే మరి చూడండి, ఇప్పుడు గ్రామస్తులంతా కూడా మరి వందలాదిగా వేలాదిగా తరలి వచ్చారు. గ్రామస్తులు వాళ్ళంతా కుటుంబంలా కలిసిమెలిసి ఉంటారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఎందుకంటే విదేశాలకు ఇక్కడ పనులు లేక నిరుద్యోగంతో విదేశాలకు వెళ్ళారు జీవనోపాధి కోసం. మరి అక్కడ అకాల మరణం చెందారు. అక్కడ లారీ హెవీ వెహికల్కి బ్యాక్ టైర్ కింద చనిపోయారని చెప్పి మరి ఫోరెన్సిక్ రిపోర్ట్లు ఉండడం వల్ల అక్కడ వాళ్ళకి ఎటువంటి ఆర్థిక సహాయం చెందలేదు. అదేవిధంగా కంపెనీ వాళ్ళు కూడా ఎటువంటి సహాయం చేయలేదు. అప్పుడు ఈ విషయాన్ని ముందుగా మన ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ శ్రీ పివిఎన్ మాధవ్ గారి దృష్టికి తీసుకువెళ్తే ఆయన సెంట్రల్ మినిస్టర్, విదేశాంగ శాఖ మంత్రి, ఆయనకి మురళీధరన్ గారికి ఫోన్ చేసి అక్కడ ఇండియన్ ఎంబసీకి ఫోన్ చేయించడం జరిగింది. తర్వాత మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారి దగ్గరికి మా గ్రామస్తులంతా ప్రెసిడెంట్ మన సన్యాసరావు గారు, మిగతా కుటుంబ సభ్యులు అందరూ వెళ్ళడం జరిగింది. మినిస్టర్ గారు కూడా డైరెక్ట్ సీఎండీ గారికి ఫోన్ చేసి వీలైనంత త్వరగా మరి మృతదేహాన్ని ఇండియాకు పంపించమని చెప్పడం జరిగింది. తర్వాత పెద్దలు మన ఈ వార్డు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మా మల్లా విజయప్రసాద్ గారు కూడా మరి హైదరాబాద్ నుంచి ఇక్కడ రావడానికి సాయం చేశారు. అదేవిధంగా కార్పొరేట్ అభ్యర్థి పెద్దలు కృష్ణ గారు కూడా చాలా సాయం చేశారు. అంటే ఇక్కడ పార్టీలకు అతీతంగా మా